బద్వేల్ మున్సిపాలిటీలోని కార్మికుల సమస్యలు ఆగస్టు ఒకటో తేదీలోగా పరిష్కరించాలని, లేకపోతే నిరవధిక సమ్మెలోకి వెళ్తామని తెలియజేస్తూ సమ్మె నోటీసులను కమిషనర్కు మున్సిపల్ కార్మికులు సంఘం నాయకులు అందజేశారు. సందర్భంగా కోశాధికారి శివకుమార్ మాట్లాడుతూ బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో పారిశుద్ధ్య విభాగ కార్మికులకు బకాయిలో ఉన్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి, ఫిబ్రవరి నెలలో భృతి, ఆరోగ్య భత్యం మంజూరు చేయాలని పేర్కొన్నారు. అదనపు పారిశుద్ధ్య కార్మికులకు రావాల్సిన మూడు నెలల బకాయిలు వేతనాలను మంజూరు చేయాలని, పారిశుద్ధ్య విభాగంలో చెత్త తరలించే వాహనాలకు పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయించాలని, వాహనాల మరమ్మతుల్లో జరుగుతున్న అవినీతి అక్రమాలను నివారించాలని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం పెరుగుతున్న పట్టణ జనాభా ప్రకారం పారిశుద్ధ్య కార్మికులను పెంచాలని పేర్కొన్నారు.
గా ఏర్పడి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా నేటికి మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికుల సంఖ్యను మాత్రం పెంచడంలో అధికారులు కానీ పాలక వర్గాలు కానీ పూర్తిగా విఫలమయ్యాయి. ఈరోజు పట్టణ జనాభా విస్తీర్ణం రోజు రోజుకు పెరుగుతూ ఉంది. పారిశుద్ధ్య పనులు ఎక్కువ అవుతా ఉన్నాయి. ఆఫీస్కి రోజు ప్రజలు మాకు అక్కడ పని జరగడం లేదు, పారిశుద్ధ్యం అధ్వాన్నంగా ఉందని ప్రజలు కంప్లైంట్ చేస్తూ ఉంటే ఈరోజు తక్కువగా ఉన్నటువంటి కార్మికుల మీద మీరు సరిగ్గా పనులు చేయడం లేదని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఉపూరం చేయడం చేయడం ఏమాత్రం మంచి పద్ధతి కాదు. పెరుగుతున్నటువంటి పట్టణ జనాభాని దృష్టిలో ఉంచుకొని పారిశుద్ధ్య కార్మికులని ప్రభుత్వ నిబంధనల మేరకి కార్మికుల సంఖ్యని పెంచాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికుల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా పట్టణ జనాభాకి ఇక్కడ ఉన్నటువంటి ఇళ్లకు అనుగుణంగా చెత్త తరలించేటువంటి వాహనాలను కూడా సమకూర్చుకోలేనటువంటి పరిస్థితిలో ఈరోజు మన మున్సిపాలిటీ ఉందంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇంకోటి ఉందా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారులని అడుగుతా ఉన్నాం. చెత్త తరలించేటటువంటి వాహనాలను కూడా పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయకుండా కేవలం నామాత్రంగా మరమ్మతులు చేయిస్తా ఉన్నారు. అదేవిధంగా వాహనాలలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కూడా గ్రూప్ ఇన్సూరెన్సులు లేవు, వాహనాలకు ఇన్సూరెన్సులు లేవు. అదేవిధంగా కార్మికులకి పనిచేసేటువంటి క్రమంలో నాణ్యమైనటువంటి పనిముట్లను కూడా సక్రమంగా ఇవ్వటంలే, చీపుర్లు కూడా ఇవ్వడంలే. అదేవిధంగా ఇంకా అనేక రకాలైనటువంటి సమస్యలు, కార్మికులకు అధికారులటువంటి వేధింపులు, సెక్రటరీ వేధింపులు ఎక్కువ అవుతాయని చెప్పి ఇప్పటికే పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ వేధింపులు చేస్తున్నటువంటి అధికారులకి ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు వత్తాసు పలుకుతా ఉన్నారు తప్ప నిజంగా వేధింపులు జరుగుతూ ఉంటే అటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాల్సింది పోయి కార్మికుల్ని ఈరోజు పని ప్రదేశాల నుంచి ఇంకొక పని ప్రదేశాల్లోకి మిమ్మల్ని బదలాయిస్తున్నామని చెప్పి కూడా ఈరోజు కార్మికులను ఒక రకమైనటువంటి భయాందోళనకు గురి చేయడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి కార్మికుల సంఖ్యను పెంచుకునేదానికి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకెళ్లి కార్మికుల సంఖ్యను పెంచాలా. మా సమస్యలు, మా న్యాయమైనటువంటి సమస్యలు కార్మికులకు ఇవ్వాల్సినటువంటి అన్ని కూడా ఇవ్వాలా. అదేవిధంగా కార్మికుల వేధి పైన వేధింపులను అరికట్టాలా. అదేవిధంగా పనిముట్లను సకాలంలో ఇవ్వాలా. కరోనా కాలం నుంచి పనిచేస్తున్నటువంటి అదనపు కార్మికులకి పెండింగ్ లో ఉన్నటువంటి వేతనాలు ఇవ్వాలా. అదేవిధంగా వాహనాలకు ఇన్సూరెన్సులు, గ్రూప్ ఇన్సూరెన్సులు అన్ని చేయించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా Badvel municipal workers and employees union C I T U అనుబంధ సంఘంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆగస్టు ఒకటవ తేదీ లోపల ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయకపోతే ఈ ఒకటో తేదీ లోపు పట్టణంలో దశల వారీగా మా యొక్క ఆందోళన నిరసన కార్యక్రమాలను కొనసాగిస్తాం. కలిసి వచ్చేటువంటి ప్రజా సంఘాలన్నీ కూడా కలుపుకొని మా బాధని ప్రజలలోకి తీసుకెళ్తాం. ఆగస్టు ఒకటవ తేదీ తర్వాత పూర్తిగా బద్వేలు పట్టణంలో కూడా పారిశుద్ధ్య పనులన్నీ పూర్తిగా నిలిపివేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా సమ్మెలోకి వెళ్లాలని చెప్పి కూడా నిర్ణయించుకున్నారు. ఈ సమ్మెకు సంబంధించినటువంటి నోటీసును కూడా ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ గారికి అందజేశాం. రేపు ఈ సమ్మె వల్ల జరగబోయేటువంటి పరిణామాలకి ఏదైనా పట్టణ ప్రజానీకానికి ఇబ్బంది కలిగితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, పాలకులే బాధ్యత వహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికుల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాలువ శివకుమార్, యూనియన్ పట్టణ కోశాధికారి.